Hello all, welcome to Sunday vlog. ఈ vlog లో ఈరోజు లీజర్గా నేను న్యాచురల్ హెర్బల్ ఇంగ్రీడియంట్స్తో హోమ్ మేడ్ hair pack పెట్టుకోబోతున్నాను. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా hair pack నేను మా పిల్లలు కూడా పెట్టుకోవాలని అనుకున్నాము. ముందుగానే మా మెయిడ్కి చెప్పించి మా లాన్లో ఉండే మందారం ఆకులు, మందారం పూలు తెప్పించాను. మా ఇంటి ఎదురుగా అలోవెరా చెట్టు ఉంటుంది, అక్కడ నుంచి అలోవెరా కూడా కోసుకొచ్చామన్నమాట. ఆ తర్వాత ఒక చిన్న మిక్సర్ పెట్టుకొని దాంట్లో కట్ చేసిన ఆనియన్స్, వాష్ చేసిన మందారం ఆకులు, వాష్ చేసిన మందారం పూలు తొడిమ తీసేయాలి. ఒక 2 పూలు తీసుకున్నాను, ఏ కలర్ అయినా పర్వాలేదండి. ఆ తర్వాత అలోవెరా జెల్, ఇది చాలా మంచిది, మన హెల్త్కి మంచిది, హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది. So aloe vera is very best ingredient అండి. ఆ తర్వాత ఇందులో నానబెట్టిన మెంతులు ఒక 2 స్పూన్స్ కర్డ్ వేశాను, పెరుగు అంతా కూడా గ్రైండ్ చేసేసాను. ఒక స్మూత్ పేస్ట్ వచ్చింది, ఒక జెల్ లాగా ఉందన్నమాట. స్పూన్తో అలా కలుపుతూ ఉంటే అలా కిందకు పడిపోతుంది, because దాంట్లో అలోవెరా ఉంది కదా, అందుకని. ఆమ్లా జ్యూస్ ఎలాగో అలోవెరా జ్యూస్ కూడా చాలా మంచిదంటండి హెల్త్కి. రోజు పరగడుపున అలోవెరా జ్యూస్ తాగితే వెయిట్ లాస్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి అండ్ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి సొల్యూషన్ అంట. కానీ మనం మంచి ఎప్పుడూ ఫాలో అవ్వం కదా. ఈవెన్ నేను కూడా చాలా తక్కువే తీసుకుంటాను. ఓన్లీ hair pack కాబట్టి అలోవెరా ఈరోజు యూజ్ చేసి hair pack వేసుకుంటున్నాను. జనరల్గా మా ఇంట్లో మేము కర్డు, నానబెట్టిన మెంతులు గ్రైండ్ చేసి అలా హెయిర్కి పెట్టుకుంటూ ఉంటాము. ఈరోజు మాత్రం మందారం ఆకులతో పాటు అలోవెరా కూడా వేసి చక్కటి హోమ్ మేడ్ hair pack అయితే నేను మా పిల్లలు పెట్టేసుకున్నాం. నాకైతే మా చిన్న పాప బాగా అప్లై చేసింది, నేను మా పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి అప్లై చేశాను. ఆ తర్వాత కాస్త అంటే 1 అవర్ వరకు అలానే ఉంచుకున్నాము. ఉంచుకొని చక్కగా హెడ్ బాత్ చేసేసాం అనమాట. మా అమ్మాయికి ఎంత వాల్యూమ్ ఉండిందో తెలుసా అండి, అసలు హెయిర్ ఇలా వదులుకునిందంటే ఇంత మందంగా ఉండేది. అలాంటిది పాపం బిడ్డకు చాలా హెయిర్ లాస్ వచ్చేసింది. ఎందుకంటే ఈ పిల్లలకి డైట్ అనేది చాలా తగ్గిపోతుందండి కాలేజెస్కి వచ్చినాక. స్టడీస్ ఎక్కువైపోతాయి, స్ట్రెస్ ఎక్కువైపోతుంది, స్ట్రెయిన్ అయిపోతారు, చక్కటి ఫుడ్ తీసుకోరు. ఎంత మనం చెప్పినా వాళ్ళకి ఆ టైంలో ఏదో వాళ్ళకి నచ్చిన జంక్ ఫుడ్ తినాలనిపిస్తుంది. సో తక్కువ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటారు, హెయిర్ లాస్ ఎక్కువైపోతుంది. నేను సప్లిమెంట్స్ అయితే ఇస్తాను యాజ్ అ డాక్టర్గా, బట్ వాళ్ళకి అది నచ్చదు. నా హెయిర్ చూసారు కదా ఎంత సాఫ్ట్గా మాయిశ్చరైజింగ్గా ఉంది. Aloe vera it helps in moisturizing our hair అండి. సో తప్పకుండా మీరు ఇలాంటి ప్యాక్ని ట్రై చేయండి. Once in a month, twice in a month కూడా పెట్టుకోవచ్చు. ఇక సండే కదా, ఆ రోజు లంచ్కి chicken biriyani చేస్తున్నాను.
బిర్యానీ కోసమే కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేయించుకురమ్మన్నాను. స్కిన్లెస్ చికెను. దాన్ని అంతా కూడా అల్లం వెల్లుల్లి మసాలా, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి, కొంచెం గరం మసాలా, తర్వాత ఎవరెస్ట్ చికెన్ బిర్యానీ మసాలా పొడి కూడా వేసి, సాల్ట్ వేసి, కొంచెం లెమన్ జ్యూస్, కర్డ్ అండ్ కొద్దిగా ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేశాను. ఇక్కడేమో ఒక గ్రైండర్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొంచెం గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత బియ్యం, బాస్మతి బియ్యంని 1.5 గ్లాసు బాగా వాష్ చేసి కొద్దిగా వాటర్లో సోక్ చేసి పెట్టేశాను. ఈలోపు కుక్కర్ పెట్టేసి ఆయిల్ కొంచెం, గీ కొంచెం వేసాను. గరం మసాలా దినుసులు, తర్వాత బే లీఫ్ అంటాం కదా, బిర్యానీ ఆకు కూడా వేసి సన్నగా కట్ చేసిన పెద్ద ఉల్లిపాయను వేసి కాస్త ఫ్రై చేసుకొని అందులోనే ఒక 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. అండ్ కట్ చేసిన ఒక పెద్ద టమోటాను వేసేసాను. గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ కూడా అందులో యాడ్ చేశాను. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అందులో వేసేసాను. ఇది chicken biriyani అంటారో చికెన్ పులావ్ అంటారో నాకు తెలీదు, నేనైతే ఇలానే చేస్తాను. మామూలుగా బిర్యానీ అంటూనే హైదరాబాదీ బిర్యానీనే బిర్యానీ అనుకుంటాం, అలా ఏం లేదండి. ఆంధ్ర సైడు కాస్త బాస్మతి రైస్ కానీ, చిట్టి ముత్యాల బియ్యం కానీ, ఎనీ బియ్యం, ఎనీ టైప్ ఆఫ్ రైస్ తీసుకొని అందులో ginger garlic paste, onion, tomato, garam masala, తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ని కలిపి చేసుకుంటే దాన్ని బిర్యానీ అనే అంటామన్నమాట. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, వేరే ఛానల్స్లో నేను అబ్జర్వ్ చేశాను, దీన్ని బిర్యానీ అంటారా, దీన్ని పులావ్ అంటారు, దీన్ని బగారా రైస్ అంటారు, ఏదో అంటూనే ఉంటారండి. జనరల్గా హైదరాబాద్ దమ్ బిర్యానీ అయితే అదోలాగా ఉంటుంది. మేము ఈ టైప్లో చేస్తాము, దీన్ని బిర్యానీ అనేస్తాం. బట్ కొంతమంది పులావ్ అంటారు, తక్కువ మసాలాలు వేస్తే పులావ్ అంటారు. మొత్తానికైతే నానబెట్టిన బాస్మతి రైసు, మ్యారినేట్ చేసిన చికెన్ కూడా కలిపేసి సాల్ట్ బ్యాలెన్స్ చేసుకొని వాటర్ వేసేసి మూత పెట్టి 2 విజిల్స్ కాపేసాను. చక్కటి బిర్యానీ రెడీ అయిపోయింది. అందరం కలిసి కూర్చొని లంచ్ చేసేసామండి. ఆ తర్వాత ఈవినింగ్ నేను టైలర్ దగ్గర నా బట్టలుంటే తీసుకొని, కొన్ని శారీస్ ఉన్నాయి అవి తీసుకొని తాటి ముంజలు కొనుక్కున్నాం. ఈ సమ్మర్ సీజన్ అంటే మెయిన్గా మ్యాంగోసు, ఈ తాటి ముంజలు ఫేమస్ కదా, ఇవి తినకుండా మాత్రం అస్సలు ఉండద్దండి. సమ్మర్లో ఇవి కంపల్సరీ తినండి. నా శారీస్ అన్నీ వచ్చేసాయి, ఐరన్ నుంచి టైలర్ నుంచి కొన్ని వచ్చేసాయి. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇక నెయిల్ పాలిష్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఈవినింగ్ ఒక బర్త్డే ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, అందుకని. టట్టడాయింగ్ రెడీ అయిపోయాను. ఇది 10 years back sari అండి, embroidery sari, thick green colour. దీనికి నేను గోల్డ్ కలర్ బ్లౌజ్ని కొత్తది కొనుక్కొని మ్యాచ్ చేసుకున్నాను. ఇదిగోండి బర్త్డే ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇది మా విల్లాలోనే బ్యాక్ సైడ్ ఉన్న క్లబ్ హౌస్లో జరుగుతోందనమాట. మా కో రెసిడెంట్స్ వాళ్ళ చిన్న బాబు సెకండ్ బర్త్డే, సో అందరం కూడా వచ్చాము.
ఇక్కడ స్టార్టర్స్గా veg starters, non veg starters ఇచ్చారు. సో అవి ఫస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత ఒక welcome drink ఇచ్చారు, మంచి మింట్ డ్రింక్, నాకు భలే నచ్చింది, అది కూడా తీసుకున్నాం. ఆ తర్వాత పిల్లలందరూ గ్యాదర్ అయ్యారు, గెస్ట్లందరూ కూడా గ్యాదర్ అవుతున్నారు. ఈలోపు ఫంక్షన్ కూడా స్టార్ట్ అవుతుందండి. బాబుకేమో 2 years complete అయ్యాయి. నేను బాబుకి గిఫ్ట్గా ఒక mother bag with Johnson's kit ఉంటుంది కదా, అవి తీసుకున్నాను. నేను మా వారు అటెండ్ అయ్యాము. మా పిల్లలైతే స్టడీస్లో చాలా బిజీగా ఉన్నారండి, కాబట్టి వాళ్ళు అసలు ఏ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వట్లేదు. ఇక్కడ చూసారా, పిల్లలు బర్త్డే అంటూనే పిల్లలే సందడనమాట. ఆ కేక్ కట్ చేశాక తీసుకెళ్తుంటే దాని వెనకాల ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు చూడండి. సో అందరూ గెస్ట్లు ఉన్నారు, బాగా ఫంక్షన్ ఎంజాయ్ చేశాము. బాబుకి గిఫ్ట్స్ ఇచ్చి ఆశీర్వదించాము. ఆ తర్వాత అక్కడి నుంచి డిన్నర్కి కూడా వచ్చేసాము. మాకు విల్లా రెసిడెంట్స్ అందరూ కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళు కూడా బేబీని బ్లెస్ చేస్తున్నారు, వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇస్తున్నారు, అందరూ పిక్స్ తీసుకుంటున్నారు. సో ఇలా ఈ బర్త్డే ఫంక్షన్ అయితే అయిందండి. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఉండే బెలూన్స్ అంతా పగలగొట్టేశారు. వాళ్ళ చిలిపి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. పిల్లలంటే ఇలానే ఉండాలండి. నాకు కామ్గా కూర్చునే పిల్లలంటే ఇష్టం ఉండదు. ఇలాగే చిలిపి చిలిపి చేష్టలు చేస్తూ ఉంటే చాలా ఇష్టం. హ్యాపీగా కూల్గా నేను కూర్చొని అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను. ఎవరెవరు ఏ డ్రెస్సెస్ వేసుకున్నారు, ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఏ గిఫ్ట్లు తెచ్చారో అని అన్నీ అబ్జర్వ్ చేస్తూ చూస్తూ నేను కూడా వెళ్ళి బాబుకి గిఫ్ట్ ఇచ్చి బ్లెస్ చేసి వచ్చాను. అక్కడ ఫోటో వీడియో తీసుకోలేదండి. ఇక్కడేమో మా వారు, మా ఫ్యామిలీ ఫ్రెండ్ రమేష్ ఇద్దరు మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తున్నారు. నేనైతే ఫుల్ డిన్నర్ చేసేసాను. లాస్ట్లో ఫైనల్గా డిజర్ట్ తీసుకుంటున్నాను. సమ్ పుడ్డింగ్, ఆప్రికాట్ పుడ్డింగ్ లాగా అనిపించింది ఇది. The dinner was very delicious and tasty. Thanks for the host. And ఇంతే అండి ఈ vlog ఇంతటితో ఎండ్ చేస్తాను. రేపే tirupathi gangamma jathara మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో vlog తీసి మీకు అప్లోడ్ చేస్తాను. Meet you in the next video. Please subscribe to my channel. Bye bye.